Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మనమైతే కథలోకి వెళ్దాం. కథలోకి వెళ్తే ఇక రిషి వసు వచ్చారని చెప్పేసి ఇక ఏంజల్ అయితే చూడడానికి అయితే వస్తుందన్నమాట. ఆ కాలేజ్కి రాగానే అసలు ఏంజల్ వచ్చేస్తుంది, వీడికి నేను అసలు ఈ అమ్మాయి గురించి చెప్పలేదు కదా, ఏమంటాడో, మళ్ళీ బయటపడిపోతాడేమో, రిషి కాదు రంగా అనేసి అనుకుంటారేమోనని చెప్పేసి ఇక ఏంజల్ వస్తే ఇక తన వెనకాలే ఫాలో అవుతా వెళ్తాడనమాట. ఇక రిషి దగ్గరికి వెళ్ళంగానే హాయ్ రిషి అనగానే ఇక హాయ్ అని చెప్పేసి అంటాడు. ఎన్నాళ్ళు అయింది, ఎక్కడున్నావు రిషి, ఎన్నాళ్ళు మీరిద్దరు కనిపించకపోవడం వల్ల అసలు కాలేజీకి ఎంత ఇబ్బంది అయ్యిందో తెలుసా అని చెప్పేసి ఇక ఇవన్నీ మాట్లాడుతూ అయితే ఉంటే రావా ఏంజల్ అని చెప్పేసి ఇక అప్పుడే వస్తారా వచ్చి అనేసరికి ఇక ఒక్కసారిగా రా ఏంజల్ పద అని చెప్పేసి ఇక వెళ్తారనమాట. ఇలా వెళ్ళి తాతయ్యకి హెల్త్ అసలు సరిగ్గా బాగోట్లేదు అందుకనే రావట్లేదు అంటే ఓసారి వచ్చి మేము చూడాలి అని చెప్పేసి వస్తారా అంటుందన్నమాట. రండి వెళదాం, ఆల్రెడీ ఇక నేను వచ్చాను కదా, రండి మీ ఇద్దరిని చూస్తారు కలవరిస్తున్నారు అని అంటే ఇక విశ్వనాథం దగ్గరికి అయితే వీళ్ళిద్దరు ని తీసుకెళ్తుంది ఏంజల్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉన్నావమ్మా వస్తారా రిషి అని చెప్పేసి నీ గురించి ఎంత ఇబ్బంది పడ్డామో బాధపడ్డామో తెలుసా, ఎక్కడున్నారో ఏంటోనని అని చెప్పి ఇక మేము బాగానే ఉన్నాము పర్లేదు, ఇప్పుడు మన కాలేజీ మనకు దక్కింది, ఇప్పుడు అంతా బాగానే ఉంది అని చెప్పేసి అంటే నా ఆరోగ్యమే బాగాలేదు నాయన రిషి, నువ్వు ఆ రోజు మాట ఇచ్చావు కదా ఏంజల్కి మంచిగా పెళ్లి చేస్తానని, ఏంజల్ పెళ్లి బాధ్యత నాది అని చెప్పావు కదా, ఇప్పటికీ అదే మాట మీద ఉన్నామని చెప్పేసి వస్తారా వాళ్ళు అంటారనమాట. ఆ బాధ్యత మీదే, ఈ ప్రాణం ఎప్పుడు పుట్టుకొనిద్దో తెలియదు, తన్ని మంచిగా తన పెళ్ళి చూడాలనే నా కోరిక అని చెప్పేసి ఇక తను పెళ్లి చేయాలి, తన మనసులో ఎవరన్నా ఉన్నారా అని అడిగితే చెప్పట్లేదు, వస్తారా నువ్వన్నా కనుక్కో, మంచి సంబంధం ఏమైనా ఉంటే చూసి పెళ్లి చేద్దాం అనేసి అంటూ ఉంటే ఇక వస్తారా నేను కనుక్కుంటాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పేసి కాఫీ తీసుకొస్తాను నేను వెళ్ళని చెప్పేసి ఇక విశ్వనాథంకి అయితే ఇక విశ్వనాథం గారికి అయితే ఇక జ్యూసును ఇంకా ఒక రిషికి అయితే కాఫీ అయితే కలుపుతూ ఏంజల్ ఏంటి అనేసి అడుగుతూ ఉంటే ఏ విషయం గురించి అని అంటే పెళ్లి విషయం అంట, త్వరగా పెళ్లి చేయాలంటున్నారు కదా, ఇక నీ మనసులో ఎవరన్నా ఉన్నారా అనేసి మను గురించి నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పేసి వస్తారా అయితే అడుగుతుంది. ఏంటి వస్తారా, నా మనసులో ఉన్నది నీకు ఎలా తెలుసు అని అంటే ఆ మాత్రం తెలీదా ఏంటి నాకు, మను నువ్వు చూసేటప్పుడు నేను చూశాను, నీ కళ్ళలో ప్రేమ భావన నాకు అర్థమైంది, తనకు తెలుసా ఈ విషయం అనేసి అంటే ఇక తను తెలీదు అని చెప్పేసి అంటాడనమాట. మరి నీ మనసులో మాట చెప్పు ఒకసారి మరి తనకి అని చెప్తే వీలు చూసుకొని చెప్తాను, అసలు తను ప్రేమ గేమ ఏది వద్దు అంటున్నాడు, మా అత్తయ్య ఏమో ఇప్పుడే ఎందుకు ఇవన్నీ అనేసి మళ్ళీ తిడుతుందేమోనని చెప్పి నేను కామ్గా ఉన్నానని అంటే, ఎందుకు నీ మనసులో మాట చెప్పు అని చెప్పేసి ఇక విశ్వనాథం దగ్గరకు వచ్చేసి, ఎవరో బయట వాళ్ళు ఎందుకు, మేనత్త కొడుకే ఉన్నాడు కదా, మనుకి ఇచ్చే చేద్దాము, మను అంటే ఇష్టమే అని అంటుంది ఏంజల్ కూడా. మనుకు కూడా ఇష్టం అవుతుంది, ఎందుకంటే అత్తయ్య కూతురు కాబట్టి అని చెప్పేస్తే, అవునమ్మా మను నా మనవడికి ఇచ్చి చేద్దానా అని చెప్పేసి ఇక హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఆ కార్యం ఏదో మీ చేతుల మీదుగా జరిపించమనేసి ఇక రిషి వసూలకైతే చెప్తూ ఉంటాడనమాట.